ఫిల్లర్స్ మొదల మొత్తం ఒక పక్క డ్రిల్లింగ్ జరుగుతుంది. ఒక
My channel. మీరు చూస్తున్నారు కదా, మన APCRDA building దగ్గర APNRT దగ్గర వర్క్ సాగుతున్నాయి. అదేవిధంగా మనకి APCRDA ముందర మనకు మరో కొత్త బిల్డింగ్ నిర్మించడానికి శంకుస్థాపన అయితే చేశారు. మీరు చూడొచ్చు ఇక్కడ ఆల్రెడీ APCRDA బిల్డింగ్లో ఫంక్షన్స్ అంటే ఆపరేషన్స్ మొదలు పెట్టేశారు కొంతమంది ఆఫీసర్స్. ఇక్కడ చాలామంది వస్తూ వెళ్తున్నారు. ఇప్పుడు చూడండి ప్రజెంట్ సిచ్యువేషన్ చాలా హడావిడి అయితే కనిపిస్తుంది అన్నమాట APCRDA దగ్గర. సో APCRDA వాళ్ళకు సంబంధించిన 4 బిల్డింగ్లు వర్క్లు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. అవి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇక్కడ ఉన్న ఖాళీ ప్లేస్లో మరో నిర్మాణానికి అయితే శంకుస్థాపన చేశారనమాట. ఇది ఒక్కో బ్లాక్ ఒక్కో వరకు అయితే ఇచ్చారనమాట. మీరు ఇది చూస్తుందన్నమాట మినిస్టర్ క్వార్టర్స్ కేమీ వారు నిర్మిస్తున్నారు ఇటు కొన్ని బిల్డింగ్స్. అదేవిధంగా మనకి ఇదే లైన్లో మనకు జడ్జి బంగ్లాస్ కూడా ఉంటాయి. ఈ వర్క్ కూడా శరవేగంగా చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇది వచ్చి రాయపూడి రోడ్ పక్కనే ఈ నిర్మాణం చేస్తున్నారనమాట. మనం ఈ నిర్మాణం కంప్లీట్ అయిపోతే మనం APNRT దగ్గర అయితే వెళ్దాం. శరవేగంగా వర్క్ అయితే జరుగుతుంది. సో భారీగా ఎక్విప్మెంట్స్లో ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తుందన్నమాట APNRTకి వెళ్ళేది రూట్లో మనకు సీడ్ యాక్సెస్ రోడ్ కూడా ఉంది. సో అదేవిధంగా ఇది రాయపూడి రూట్ అనమాట. ఇది మినిస్టర్ క్వార్టర్స్ శరవేగంగా చేస్తున్నారు. ఇది వచ్చి N11 road పక్కన ఈ నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు APNRT దగ్గర అయితే వెళ్దాం, ఎలా ఉంది ఏం కథ చూపిస్తాను.
APNRT work వచ్చి శరవేగంగా చేస్తుంది, వర్క్ జరుగుతుంది, చేస్తున్నారు కదా. సో ఆ వర్క్ ఎలా జరుగుతుంది ఇంకా చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనకు వర్షం అయితే తగ్గింది కదా, ఇప్పుడు ఎలా ఉన్నది ఈ రోడ్డు చూపిస్తాను చూడండి. లాస్ట్ వీడియో చేసేటప్పుడు ఈ రోడ్డు అయితే అసలు అడుగు పెట్టేదానికి లేదు, మొత్తం బురద ఉంది. ఇప్పుడు అంతా మొత్తం ఎండిపోయింది. సో వెహికల్ అయితే వస్తూ పోతున్నాయి అన్నమాట. ఇక్కడ అక్కడ డ్రిల్లింగ్ అనేది భారీగా జరుగుతుంది, చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. APNRT work దగ్గర ఎట్లా జరుగుతుంది ఇంకతో మీకు కనిపిస్తుంది కదా, అది APNRT అనమాట వర్క్. చూడండి ఇక్కడి నుంచే కనిపిస్తుంది కదా. సో దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను ఏ విధంగా జరుగుతుందో. అక్కడి నుంచి లోడ్ తీసుకొచ్చి ఇక్కడికి వేస్తున్నారన్నమాట. లారీలు ఇదంతా మట్టి తోలుతున్నారన్నమాట. అక్కడ డ్రిల్ చేసిందంతా చూడొచ్చు మొత్తం. చూడండి వర్క్ ఏ విధంగా రోడ్లు అంతా మొత్తం భారీ వెహికల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు క్లియర్గా అన్ని వెహికల్స్ వస్తూ పోతున్నాయి. లేదో లారీల నుంచి తీస్తున్నారు జేసీబీలో చూడండి. అవి మొత్తం క్రెయిన్ మొత్తం అది.
చూడండి, APNRT work ఫుల్గా జరుగుతుంది, ఎక్కడ ఆగలేదన్నమాట కంటిన్యూగా. సో వర్షం పడినా కానీ ఎక్కడ ఆగకుండా కంటిన్యూగా వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇది ప్రజెంట్ APNRT జరుగుతున్న భారీ వెహికల్స్ ఎక్విప్మెంట్స్ అయితే జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అన్నమాట ఇది. తీస్తానే వెహికల్ లేదు. సో ఎక్విప్మెంట్ ఏదో వచ్చింది, దాన్ని తీస్తున్నారనమాట జేసీబీతో. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఒక పక్క డ్రిల్లింగ్ జరుగుతుంది, ఒక పక్క క్రెయిన్స్ వర్క్ మొత్తం ఫౌండేషన్ వేస్తున్నారు దాదాపు చాలా వరకు లోతుగా. చూడండి ఎంతమంది ఉన్నారు అక్కడ, ఏ విధంగా జరుగుతుందో వర్క్ చూడొచ్చు క్లియర్గా. సో APNRT దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. సో వర్క్ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారనమాట చూడండి. సో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఏడైతే జేసీబీలు పనిచేస్తున్నాయి చూడండి. ఈడంత వెహికల్స్ ఉన్నారు చూడండి, ఎంతమంది జనాలు వర్క్ చేస్తున్నారు. మొత్తం డ్రిల్లింగ్, వర్షం పడినా లేకపోయినా కానీ వర్క్ అయితే జరుగుతూనే ఉన్నదన్నమాట. ఇక్కడ ఎక్కడా ఆగలేదన్నమాట. ఇది వచ్చేసింది చూడండి క్రేన్ది, దించేస్తున్నారు అనమాట. అది ఒక పక్క మట్టి తోలుతున్నారు, ఒక పక్క డ్రిల్ వేస్తున్నారు. సో ఎక్కడ ఆగకుండా వర్క్ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నదన్నమాట. ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తున్నారు మనుషులు చూడండి ఎంతమంది ఉన్నారు. ఒక పక్క జేసీబీ, ఇది లోపలికి వచ్చి తీసుకువస్తున్నారు చూడండి. జేసీబీ ఎక్విప్మెంట్స్ అనుకుంటుంది, కొక్లైంది తీసుకువస్తున్నారు లోపలికి.
ఇక్కడ సైడ్ పెడుతున్నారు అన్నమాట, చూడొచ్చు. సో ఇదండి ప్రజెంట్ సిచ్యువేషన్.